మన AP ఇన్‌స్టిట్యూట్ యొక్క న్యూ మెటీరియల్, ఈ ఇయర్కి మెటీరియల్ అనేది ఈరోజు మన ఇంగ్లీష్ సార్ చేతుల మీదుగా లాంచ్ చేయడం జరుగుతుంది. పట్టుకోండి సార్. ఓకే, పట్టుకో. మన బోర్డు పట్టుకో. Okay, right. అసలు ఈ మెటీరియల్స్ ఏంటి, ఎందుకు అనేసి అంటే, మీకు ప్రతిరోజు నాలుగు క్లాసులు జరుగుతాయి. ఈ నాలుగు క్లాసులు ఏంటి అంటే, ఒకటి అర్థమెటిక్, రీజనింగు, తర్వాత ఇంగ్లీష్ గ్రామర్తో పాటుగా జనరల్ నాలెడ్జ్. ఈ నాలుగు క్లాసులు ఎవ్రీడే జరుగుతాయి. ఓకే, రేపటి నుంచి షెడ్యూల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అయితే ఈ షెడ్యూల్లో ఎలా ఉంటుంది అనేసి అంటే, ఇంగ్లీష్ క్లాస్ జరిగింది అనుకోండి, ఇంగ్లీష్ క్లాసు జరిగితే డే వైజ్గా స్టార్ట్ అవుతుంది. ఒక డేలో ఇంగ్లీష్ క్లాస్లో ఏదైతే టాపిక్ ఉంటుందో ఆ టాపిక్కే మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది ప్యానల్ బోర్డు పైన. సేమ్ అదే ఏదైతే క్లాస్ ఉంటుందో అదే క్లాసు ఈ మెటీరియల్లో ఉంటుంది. అయితే మీరు ప్రతి ఒక్క సబ్జెక్ట్కి నోట్స్ కూడా రాయాలి అండ్ మెటీరియల్ కూడా మీ దగ్గర ఉంటుంది. అలాగే మ్యాథ్స్ క్లాస్ అయ్యింది అనేసి అంటే, ఇప్పుడు ఇది మ్యాథ్స్ క్లాస్ కదా, ఈ మ్యాథ్స్ బుక్ ఇది. ఈ మ్యాథ్స్ క్లాస్ అయితే ఒక డేలో ఒక టాపిక్ అనేది జరిగింది అంటే, ఒక టాపిక్ ఈ మోడల్ అనేది జరిగితే, ఈ మోడల్ అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఇక్కడ క్లాస్లో చెప్తే, దాని యొక్క ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ అనేది ఇదే మెటీరియల్లో ఉంటుంది. సో ఈ మెటీరియల్లో ఆ మోడల్ అనేది ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అండ్ దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది సార్ ఇస్తారు. ఎవరైతే మ్యాథ్స్ చెప్తారో మ్యాథ్స్ సార్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే దాని యొక్క ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ అనేసి ఉంటుంది. అది అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు ఇంటికి వెళ్ళి దాని ప్రాక్టీస్ ఎక్సర్సైజ్, ఆ మోడల్ ఏదైతే జరిగిందో దాని ప్రాక్టీస్ ఎక్సర్సైజ్లో ఉన్న బిట్స్ అన్నింటినీ ఇంటి దగ్గర చేయాలి. అండ్ హాస్టలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడే కూర్చొని మా సమక్షంలో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క బుక్ ఉంటుంది. ఆ ప్రాక్టీస్ ఎక్సర్సైజ్లో ఎన్ని బిట్స్ అయితే ఉన్నాయో అన్ని బిట్స్ని మా సమక్షంలోనే ఇక్కడ చేయాల్సి ఉంటుంది. చేసేటప్పుడు మీకు డౌట్స్ వస్తాయి ప్రతి ఒక్కరికి. ఆ డౌట్స్ని ఇక్కడ మా స్టాఫ్ అండ్ కొంతమంది మెంటర్స్, అంటే డౌట్లు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళ సమక్షంలో మీకు డౌట్లు క్లియర్ చేయబడతాయి హాస్టలర్స్కి. అది రెండు సెషన్స్లో మీకు స్టడీ అవర్ ఉంటుంది హాస్టల్ స్టూడెంట్స్కి. Morning study hour, evening study hour. Morning study hour ఎంతకు స్టార్ట్ అవుతుంది అనేసి అంటే మార్నింగ్ 4:30కి స్టార్ట్ అవుతుంది ఎవ్రీడే. మార్నింగ్ 4:30 నుంచి ఎంతవరకు అంటే 6:30. 4:30 నుంచి 6:30 ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. ముందు రోజు జరిగిన నాలుగు సబ్జెక్టులకు సంబంధించిన ఎక్సర్సైజులు కూడా మీరు ఆ రోజు ప్రాక్టీస్ చేయాలి. సాయంత్రం స్టడీ అవర్లో రెండు సబ్జెక్టులు, మార్నింగ్ స్టడీ అవర్లో రెండు సబ్జెక్టులు. అయితే మీరు ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ చేయాలి అంటే మీ చేతిలో ఇక్కడ మేము అందించే ఈ బుక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే మీరు చేయడానికి అవ్వదు. సో అలాగే ఎవ్రీ సబ్జెక్ట్ అర్థమెటిక్లో కానీ అయితే మనకున్న సబ్జెక్టులు ఏంటి అంటే ఫస్ట్ చూసినట్టయితే బేసిక్ మ్యాథ్స్. ఈ బుక్లో ఏముంటుంది అంటే బేసిక్ లెవెల్ ఏంటి అంటే addition, subtraction, division, multiplication, fractions, decimals. Okay, ఆ డెసిమల్స్ ఎలా మల్టిప్లై చేయాలి, ఫ్రాక్షన్స్ ఎలా చేయాలి, ఎల్సిఎం ఎలా ఉంటుంది, హెచ్సిఎఫ్స్ ఎలా చేయాలి. సో ఇలాంటి బేసిక్స్ అన్నీ కూడా ఈ మెటీరియల్లో ఉంటుంది. నెక్స్ట్ ఆ తర్వాత మ్యాథ్స్ మీరు చూసారు కదా, ఈ మ్యాథ్స్లో ఈ బుక్లో 10 టాపిక్స్ అండ్ వాల్యూమ్ 2లో 8 టాపిక్స్ ఉంటాయి. ఇలా ఓవరాల్గా మ్యాథ్స్ అనేది 18 టాపిక్స్ మ్యాథ్స్ మెటీరియల్ అన్నమాట ఈ రెండు. ఆ తర్వాత ఇంటెలిజెన్స్ అంటే రీజనింగ్ అంటారు కదా, ఈ ఇంటెలిజెన్స్ వెర్బల్, ఇది ఇందులో ఏముంటుంది అంటే కంప్లీట్ వెర్బల్ రీజనింగ్ ఉంటుంది. అవి టోటల్గా 17 టాపిక్స్ ఉంటాయి. ఇవి 17 టాపిక్స్. ఓకే, ఇది దీని తర్వాత నాన్ వెర్బల్. ఇది నాన్ వెర్బల్ ఓన్లీ నవోదయ ఎగ్జామ్కి మాత్రమే ఎక్కువగా అడుగుతారు. సైనిక్ ఎగ్జామ్కి నియర్లీ ఒక 5 to 7 bits అడుగుతారు. అది ఈ నాన్ వెర్బల్. ఆ తర్వాత జనరల్ నాలెడ్జ్. జనరల్ నాలెడ్జ్లో నవోదయ ఎగ్జామ్కి 23 టాపిక్స్ అనేవి మెన్షన్ చేశారు. ఆ 23 టాపిక్స్ ఈ బుక్లో ఉంటాయి. నెక్స్ట్ ఇదంతా ఒకటి అయితే మీకు daily test series, daily test series. ఈ డైలీ టెస్ట్ సిరీస్లో ఏముంటుంది అనేసి అంటే ఈరోజు ఏదైతే క్లాస్ జరిగిందో ఆ క్లాస్ ఈవినింగ్ స్టడీ అవర్లో ప్రాక్టీస్ చేస్తారు అండ్ ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ చేస్తారు అండ్ మార్నింగ్ స్టడీ అవర్లో కూడా ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ చేస్తారా. సో అంటే క్లాసులో ఏదైతే సబ్జెక్ట్ చెప్పారో దాన్ని రివిజన్ చేయాలి అండ్ మీకు ఎక్స్ట్రాగా హోంవర్క్ ఏంటంటే ప్రాక్టీస్ ఎక్సర్సైజ్, అవి కూడా చేసిన తర్వాత రేపు ఎగ్జామ్కి ఎవ్రీడే 4 to 4:30 ప్రతిరోజు మధ్యాహ్నం సాయంత్రం 4 నుంచి 4:30కి ఈ బుక్ ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది. ఒక్కొక్కరు ఈరోజు డే 1 ఎగ్జామ్ రాస్తే ఇలా డే 1 ఎగ్జామ్ అనేసి ఇందులో ఉంటుంది. దీని ఎగ్జామ్ రాసి దీని యొక్క బబ్లింగ్ అనేది ఇక్కడ చేయాలి. ఓకే, ఈ బబ్లింగ్ చేసిన తర్వాత మీ దగ్గర బుక్స్ అనేవి రిసీవ్ చేసుకొని కరెక్షన్ చేసి వాటిని మీ యొక్క పేరెంట్స్ వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, ఆ వాట్సాప్ గ్రూప్లో మీ యొక్క రిజల్ట్ డైలీ టెస్ట్ రిజల్ట్ అనేది వెళ్తుంది. ఓకే, ఒక పీడిఎఫ్ రూపంలో. అలాగే 6 డేస్ ఒక వారంలో 6 రోజులు క్లాసులు అయిపోయిన తర్వాత 7th day అంటే ఎవ్రీ సండే కూడా ఇన్స్టిట్యూట్ అనేది ఉంటుంది. ఎవ్రీ సండే మార్నింగ్ ఇన్స్టిట్యూట్లో మీరు ఎగ్జామ్ రాసి 9 to 12 వరకు ఎగ్జామ్ రాసిన తర్వాతే ఇంటికి వెళ్ళాలి. ప్రతి సండే కూడా మధ్యాహ్నం మాత్రమే సెలవు ఉంటుంది. ఓకే, అది వీక్లీ టెస్ట్. ఇప్పుడు డైలీ ఇగో డే 7లో మనకి వీక్లీ టెస్ట్ అనేది ఉంటుంది. ఇది ఎన్ని మార్కులకు ఉంటుంది అనేసి అంటే 200 మార్క్స్ ఉంటాయి. 200 మార్క్స్కి ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకేనా? సారీ, 100 బిట్స్ ఉంటాయి. ఎన్ని? 100 బిట్స్ ఉంటాయి. మార్క్స్ అయితే 200 అనమాట. బిట్స్ 100 ఉంటాయి, మార్క్స్ ఏమో 200. ఇలా 140 ఎగ్జామ్ పేపర్స్ ఉంటాయి. రైట్. ఇదే కాకుండా కవర్లతో ఉన్నాయి కదా, కవర్లతో ఉన్నాయి.
జనరల్ నాలెడ్జ్.
వీటితో పాటు ఫైనల్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది? సబ్జెక్ట్ అంతా ఒకసారి రివిజన్ అయిపోద్దా? సబ్జెక్ట్ అంతా ఒకసారి రివిజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీషెడ్యూల్ చేసి రెండో రివిజన్ చేస్తారు. ఈ రెండో రివిజన్ కూడా అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అంటే మీకు ఫైనల్ ఎగ్జామ్ గవర్నమెంట్ కండక్ట్ చేసే ఎగ్జామ్ ఎలా అయితే ఉంటుందో, సైనిక్ స్కూల్ ఎగ్జామ్ కానీ నవోదయ ఎగ్జామ్ కానీ, అలాంటి ఒక గ్రాండ్ టెస్ట్ సిరీస్ని సేమ్ అక్కడ ఎలా అయితే బుక్లెట్ సిరీసెస్ ఇస్తారో అలాంటి బుక్లెట్ సిరీసెస్ని మనం ఇక్కడ ఇచ్చి మీకు ఫైనల్ ఎగ్జామ్కి పంపిస్తాం. అవి ఎన్ని ఉంటాయంటే సుమారుగా 120 ఎగ్జామ్స్ ఉంటాయి. నవోదయ ఎగ్జాము, సైనిక్ ఎగ్జాము, తర్వాత ఆర్ఎంఎస్ ఎగ్జామ్ అని చెప్పేసి అవి అన్నీ కలిపి మీకు ఒక 120 బుక్లెట్ సిరీస్ అనేది ఇస్తారు. వీటితో పాటు ఇప్పుడు 8 పుస్తకాలు, తర్వాత ఇది ఒకటి, ఇది కంప్లీట్గా ఎగ్జామ్ పేపర్ సెట్ అనమాట. ఇది నెక్స్ట్ ఇది ఒక ఎగ్జామ్ పేపర్ సెట్. ఇది దీంతో పాటు ఫైనల్ గ్రాండ్ టెస్ట్లని అవి ఒక 120, వాటితో పాటు మీకు ఒక 4 బుక్స్, ఏవి? Note books. So అవి ఓవరాల్గా మీకు 13 మెటీరియల్ అండ్ 4 నోట్సెస్. ఓవరాల్గా మీకు 13 + 4 17 బుక్స్ అనేవి మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇదంతా ఎవరికి అంటే కంప్లీట్ లాంగ్ టర్మ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి. వాస్తవానికి ఈ సబ్జెక్ట్ అంతా మీరు పెద్ద అయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాల కోసం నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్. దాన్ని మీరు ఈ వయసులోనే నేర్చుకుంటున్నారు.
ఇంకేం మాట్లాడుతున్నా?
దీని యొక్క ఆల్రెడీ ఇప్పుడు ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత వీటిని మీరు తీసుకోవచ్చు. ఓకే. అయితే ఇంక్లూడింగ్ ఇన్స్టిట్యూషన్ ఫీజులోనే వీటిని అందరికీ చెప్పడం జరిగింది. ఓకేనా? అయితే వీటి కాస్ట్ 5600. వీలైనంత అర్లీగా మీ పేరెంట్స్కి చెప్పి దీని యొక్క మెటీరియల్ని ప్రతి ఒక్కరి చేతిలో ఉంటేనే మనం ప్రాపర్గా క్లాస్ అనేది చెప్పుకోగలుగుతాం. ఓకే.
టెట్ రాస్తున్నాము, ఎస్ఎస్సి రాస్తున్నాము అంటారా?
వాళ్ళకి మీ తాలూకా బుక్ తీసుకెళ్ళి ఏదైనా ఒక పేపర్ చేయమనండి, వాళ్ళు ఎంతవరకు చేయగలరో చూడండి. అంటే వాళ్ళు ఆ ఏజ్లో, అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత వాళ్ళు చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. కానీ మీరే చాలా ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? మీరు తెలివితేటలుగా ఉండాలనుకుంటున్నారా, ఇంటెలిజెన్స్గా ఉండాలనుకుంటున్నారా? ఇంటెలిజెన్స్గా. తెలివైన వాళ్ళకి ఇంటెలిజెంట్కి తేడా ఏంటి నాన్న? తెలివైన వాళ్ళకి ఇంటెలిజెన్స్కి తేడా ఏంటి? చూడండి, ఒక క్లబర్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి. క్లబర్ స్టూడెంట్ అయితే జాగ్రత్తగా క్లాస్లో డిసిప్లైన్డ్గా కూర్చొని, చూడండి, కూర్చోవడమే మనం డిసిప్లైన్డ్గా లేదు. ఏదో సినిమా థియేటర్ దగ్గర చెనక్కాయలు అమ్ముకున్నట్టు కూర్చొని, డిసిప్లైన్డ్గా కూర్చొని ఏ రోజు చెప్పిన పాఠం ఆ రోజు చదివినాలు తెలివైన వాళ్ళు, క్లవర్ వాళ్ళు. ఇంటెలిజెంట్ ఎలా ఉంటారో తెలిసినా? లెసన్ అవుతున్నప్పుడు క్వశ్చన్స్ ఎవరైతే అడుగుతారో వాళ్ళు ఇంటెలిజెంట్. అర్థమైందా? లెసన్ అలా వినేయడం కాదు, తప్పు ఒప్ప మనకు అర్థమైందా లేదా అది వినడం కాదు. వినడం కాకుండా లెసన్ అవుతున్నప్పుడు క్వశ్చన్స్ ఎవరైతే అడుగుతారో వాళ్ళు ఇంటెలిజెంట్. మీరు ఇంటెలిజెంట్ కావాలనుకుంటున్నారా లేదా క్లవర్ కావాలనుకుంటున్నారా? కాబట్టి మీరు క్వశ్చన్ అడగాలి అంటే మీరు ఎంత కాన్సన్ట్రేషన్ మీద వినాలి అంటే అంత కాన్సన్ట్రేషన్ పెట్టేసి వినగలగాలి. ఓకేనా? మోరోవర్ ఇంకోటి, మన ఇంట్లో వెసల్స్ లేకపోతే, అంటే యూటెన్సిల్స్ లేకపోతే మన అమ్మ వంట చేస్తుందా? చేయదు. ఇందాకే చెప్పుకున్నాం, ఒకవేళ రైఫిల్స్ లేవనుకోండి, ట్యాంకర్స్ లేవనుకోండి, సోల్జర్స్ ఫైటింగ్ చేసేయగలరా? వాళ్ళు ఎంత ఇదైనా సరే. అలాగే స్టూడెంట్ అన్నాడు ఏంటి ఉండాలన్నాం, బుక్ లేకపోతే మనం చదవాలి. కొంతమంది చేతిలో ఉండి కొంతమంది చేతిలో లేదనుకోండి, యూనిఫామ్ బాగా ఉండదు. ఓకే, కాబట్టి రేపే తీసుకుంటారు. రేపే అంతమంది కూడా సార్ అలాగా మీకు ఛాన్స్ ఇచ్చారేంటి, మీ తాలూకా ఫీజులో ఉంది బుక్స్ తాలూకా ప్రైస్ కూడా. కాబట్టి ఫీజు ఈ బుక్స్ తీసుకున్నారు అనుకోండి, బుక్స్ తాలూకా అమౌంట్ మీరు కట్టే ఫీజులోని బుక్స్ తాలూకా ప్రైస్ ఏమో లెస్ చేసి కడతారు. మీకు ఇది ఒక ఛాన్స్, ఇది ఛాన్సే. ఇప్పుడు మనం కొన్ని స్కూల్స్లో చూస్తున్నాము, స్కూల్ తాలూకా ఫీజు వేరే, బుక్స్ తాలూకా ఫీజు వేరే, అవునా కదా?
అక్కడ బుక్స్ ఫీజు వేరే ఉంటుంది, యూనిఫామ్ ఫీజు వేరే ఉంటుంది, స్కూల్ ఫీజు వేరే ఉంటుంది, యాక్టివిటీస్ ఫీజు వేరే ఉంటుంది, అన్ని రకరకాల ఫీజులు ఉంటాయి.
అన్నీ.
ఇక్కడ మనకు అలాంటి ఫీజులే ఉండవు.
అమ్మా, ఈ ఇన్స్టిట్యూట్లో ఎవరు జాయిన్ అయినా వాళ్ళు 20 to 23 ఇయర్స్కి మంచి జాబ్ కొడతారు, తప్పనిసరిగా కొడతారు, అది ష్యూర్.
ఇది షూర్, 100% గ్యారంటీ.
మీరు రేపు ఏ జాబ్కు రాసినా ఇదే ఉండదు. అంటే ఇప్పుడు 17-18 ఇయర్స్ వాళ్ళు, 20 ఇయర్స్ వాళ్ళకి ఉండేటటువంటి నాలెడ్జ్ ఏమో మీరు ఇప్పుడు ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా పొందగలుగుతున్నారు. అది ఓకేనా? కాబట్టి మీరు లాంగ్ టర్మ్ తీసుకుంటే చాలా మంచిది. ఎంతమంది లాంగ్ టర్మ్ తీసుకోవాలనుకుంటున్నారు?
తీసుకున్న వాళ్ళు కాదు, తీసుకోకుండా ఇంకా తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
తీసుకున్నారు కాదు
వాళ్ళు వీళ్ళు అందరూ వేస్తాను,
అలా కాదు,
వాళ్ళు.
వాళ్ళు ఎలాగే ఉన్నారు
తీసుకోవాలనుకున్న వాళ్ళు చేతులు
అందరూ. మ్యాక్సిమం ఓన్లీ కొంతమంది వెయిట్ చేస్తారు.
ఆగండి ఆగండి ఆగండి, సైలెంట్.
ఓకే, ఒక ఫోటో దిగు అమ్మా, రా పట్టుకోండి.
మన ఫోటో అన్నా నా సబ్జెక్ట్ నాకేమన్నా
మీ సబ్జెక్ట్ ఇది ఇంగ్లీష్ సార్, ఇంగ్లీష్
పోలేదు, సర్లేదు సర్లేదు ఏదో
ఉన్నాయి.
ఇప్పుడు తీసుకు వాటిలో
ఓకే క్లాస్.
ఎవరు ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరా? ఇప్పుడు ఒక సెట్ ఎవరికి ఇవ్వటానికి
ఓకే ఆగండి. రైట్ అమ్మా, ఓకే ఒక నిమిషం.
ఎవరు
ఏ
ఫస్ట్ ఇచ్చారు ఒక అబ్బాయి, బాబు సుకేష్ స్టాండ్ అప్. తర్వాత నెక్స్ట్ ఇంకో అబ్బాయి కూడా ఇచ్చారు, ఎవరు? వంశీకృష్ణ. ఏడాడు
వంశీ
అరే సుకేష్, వంశీకృష్ణ వీళ్ళిద్దరూ బుక్స్ ఫీజు పే చేశారు. నెక్స్ట్ ఇంకా రెడీగా ఉండండి. దీని తర్వాత నిన్న క్విజ్ కాంపిటీషన్ అయింది కదా, అయిన వాళ్ళు టీం వైజ్గా తీసుకురావాలి.
వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది.
టీం వైజ్ లేచి ఇక్కడ ఉండండి.
మీరు నువ్వే అక్కడికి వెళ్ళిపోతున్నావు.
ముందు రారు వంశీ రారు.
ముందు సుకేష్ రా.
అమ్మ ఫోటో తీసి.
సుకేష్.
వీళ్ళకి సార్ ఒక సెట్ ఇవ్వండి, ఒక్కొక్కరు ఒక్కొక్క సెట్ ఇవ్వండి.
సార్
2 సార్లు అదే ఫోటో తీసి
ఏ ఆగండి,
అది పెట్టండి.
అరే.
క్విజ్ కాంపిటీషన్ రెగ్యులర్‌గా కంటిన్యూ చేస్తాం. సో మీకు అందరిలాగే ఇలా ప్రైజ్ మనీ కావాలంటే మీరు సబ్జెక్ట్ మొత్తాన్ని ఎప్పటికప్పుడు రివిజన్ చేస్తూ ఉండాలి.